శ్రీకాంతాచారి ప్రాణత్యాగంతోనే తెలంగాణ ఉద్యమం మరింత బలపడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి మూలమైందని నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి తెలిపారు. నేటి కాంగ్రెస్ పాలన నాటి తెలంగాణ అమరవీరుల ఆశయాలను తూట్లు పొడిచేదిగా ఉందని ఆరోపించారు.
మంగళవారం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అసువులు బాసిన అమరవీరుడు కాసోజు శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా నల్లగొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి స్థానిక పెద్ద గడియారం సెంటర్లోని శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వైఖరి కారణంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇక రాదేమోనని అమరుడు కాసోజు శ్రీకాంతాచారి తన ప్రాణత్యాగంతోనైనా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుందని ఆశించారని, అందుకు తెలంగాణ రాష్ట్రం ఆయనకు జోహార్లు అర్పిస్తుందని అన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించాక కేసీఆర్ నాయకత్వంలో గత పది సంవత్సరాలు తెలంగాణను దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దారని తెలిపారు. కానీ గత శాసనసభ ఎన్నికలలో మార్పు కోరుకున్న ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం పూర్తి కాకుండానే తెలంగాణ ప్రజలను ఇబ్బందుల పాలు చేశారని, అన్ని వర్గాల ప్రజల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటుందన్నారు. అమరవీరుల ఆశయాలు ఫలించాలంటే మళ్లీ కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలని, రాబోయే రోజులలో ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ నాయకత్వానికి తమ సంపూర్ణ సహకారాన్ని అందించి మద్దతు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో municipal floor leader Abhimanyu Srinivas, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, సింగం రామ్మోహన్, కౌన్సిలర్ మారగోని గణేష్, కో ఆప్షన్ సభ్యులు జమాల్ ఖాద్రి, రంజిత్, కౌకూరి వీరాచారి, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, కందుల లక్ష్మయ్య, ఉట్కూరు సందీప్ రెడ్డి, బొజ్జ వెంకన్న, దొడ్డి రమేష్, హసన్, సలీం, షబ్బీర్, ఎంఏ మొయిజ్, రుద్రాక్షి వెంకన్న, కంకనాల వెంకట్రెడ్డి, వీరమల్ల భాస్కర్, అవినాష్, కన్నబోయిన సతీష్, మెండు చంద్రశేఖర్ రెడ్డి, గాదె వివేక్ రెడ్డి, మాతంగి అమర్, సతీష్, విద్యార్థి నాయకుడు ప్రణీత్, చక్రి, అక్కినేపల్లి గణేష్, పుట్టకోటయ్య, విజయ్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా నల్గొండలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆనాడు శ్రీకాంతాచారి ఒక యువకుడు, తెలంగాణ రాకపోతే తెలంగాణ సమాజం అంతా ఇంకా నష్టమవుతుంది, ఆంధ్ర పాలకుల చేతుల్లో, కాంగ్రెస్ పాలకుల చేతుల్లో నలిగిపోతున్న ఈ తెలంగాణకు తెలంగాణ రాకపోతే ప్రతి ఒక్క సెక్టార్ ఇబ్బంది పడుతుంది అని మరి ఇచ్చిన తెలంగాణ వెనుక తీసుకున్నటువంటి సందర్భంలో ప్రాణాన్ని కాల్చుకొని మళ్ళీ ఈ ఉద్యమానికి ఒక పునాది పోసినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి గారు. శ్రీకాంతాచారి ప్రాణత్యాగం, అమరవీరుల ప్రాణత్యాగం, మరి రెండో దశలో ఉవ్వెత్తిన రేగిన మరి ఉద్యమం, మరి అదే కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెలంగాణ ఇవ్వకపోతే భారతదేశమంతా ఈ తెలంగాణ సమస్య చుట్టుకుంటుంది, ఇబ్బందులు అవుతాయని ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల మెడలు వంచి మరి తెలంగాణ తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఏదైతే శ్రీకాంతాచారి, ఏదైతే వేణుగోపాల్ రెడ్డి, ఏదైతే కానిస్టేబుల్ కిష్టయ్య, ఏదైతే యాదవ రెడ్డి, ఇట్లా వేల మంది నేల కొరిగినరో వాళ్ళ ఆశయాలని, ఆదర్శాలని, వాళ్ళు కోరుకున్న తెలంగాణని తెచ్చిన తెలంగాణలో మరి నిరూపించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరుడుగా. ప్రజలు కూడా పదేళ్ళు అవుతుంది, రెండుసార్లు అవకాశం ఇచ్చినాం. కాంగ్రెస్ అంటేనే మోసం. కాంగ్రెస్ అరవై తొమ్మిది నుంచి ఏ విధంగా ఈ తెలంగాణకు మోసం చేసుకుంటూ వచ్చిందో అట్లనే తెచ్చిన తెలంగాణని నిర్వీర్యం చేయాలి. ఆంధ్ర పాలకుల కుట్రలతో తెచ్చిన తెలంగాణని మళ్ళీ వెనుకకి ఎట్లా తీసుకుపోవాలనే ఆలోచనతో మరి ఆడిన నాటకాలతో, ఆడిన మోసాలతో, ఆరు గ్యారంటీల మోసాలతో ప్రజలు మోసపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే మళ్ళీ ఈరోజు ఆనాటి తెలంగాణ పరిస్థితులు, ఆనాటి రెండు వేల పద్నాలుగు ముందు ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ పది నెలలకే దాపురించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే చనిపోయిన అమరవీరుల ప్రాణం ఎంత గోస తీస్తుందో మరి అదే ప్రతి ఒక్క మేధావులు, విజ్ఞులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, యువకులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఆలోచన చేసి ఏ ప్రాణత్యాగం ఎందుకు ఇచ్చిండ్రో, ఈ తెలంగాణ బాగుపడడానికి ప్రాణాలు తీసుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ సంతోషించాలంటే ఈ తెలంగాణ గడ్డపైన మళ్ళా తెలంగాణలో గులాబీ జెండా ఎగరాలి, మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం రావాలి, మళ్ళీ అమరవీరులు కోరుకున్నటువంటి తెలంగాణని ముందుకు తీసుకుపోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఏకం కావాలని ఇలా శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా నేను ప్రజలను పిలుపునిస్తా ఉన్నాను. ప్రజలు కూడా సమైక్యంతో మరి ఓర్పుతో మోసాలను అరికట్టి బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాకు మద్దతు పలకాలని మరి అలా వర్ధ శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా మనస్ఫూర్తిగా నిండు మనసుతో కోరుతా ఉన్నాను.